Hi friends అందరికీ, నేనైతే గోవాలో ఉన్నాను. ఇదిగోండి చూడండి, నేను సెయింట్ జోసెఫ్ స్కూల్ దగ్గర ఉన్నా. ఇటేమో cricket ఆడుతున్నారు. ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసాను చూడండి. ఇదేమో సెయింట్ జోసెఫ్ స్కూల్. ఇవాళ Sunday. Bardez Goa, Arpora Bardez Goa, Saint Joseph High School, first English school of Goa, established 1887. 1887లో అంట ఫ్రెండ్స్ ఇది ఓపెన్ చేసింది, స్కూల్ మొదలుపెట్టింది. గ్రేట్ కదా, చాలా ఓల్డ్ స్కూలు. అదిగోండి అదే స్కూలు. ఇదిగోండి చూడండి స్కూల్ ఇదే. గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది, తాళం వేశారు, వాళ్ళు సండే కాబట్టి. గోవాలో అయితే ఫుట్బాల్ బాగా ఆడతారు, ఎక్కువ ఆడతారు ఫుట్బాల్. తర్వాత cricket కూడా ఆడుతుంటారు. ఇది వచ్చే స్కూలు ఇదిగోండి చూడండి. ఇదేమో Jesus statue, small Jesus and his father. మనం చూడండి, ఇది వచ్చే స్కూలు, హై స్కూల్, గోవాలో హై స్కూలు, చాలా ఓల్డ్ స్కూలు. ఇలా ఉంటుంది చూశారు కదా. వాళ్ళు ఏదో ప్రాక్టీస్ చేస్తున్నారు, ఊరక జస్ట్ ఆడుకుంటున్నారు. స్కూల్ గ్రౌండ్ అవతల పక్క ఉంది, అటు కూడా వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఇదేందో రాసింది, ఇది కొంచెం సేపు ఇది చూపిస్తాను. Mission of our mission at Saint Joseph High School. The mission of Saint Joseph High School is to provide all students with a high quality education that enables them to be contributing members of a multicultural and Holistic society. We seek to create an environment that achieves equality for all students and ensures that each student is a successful learner, is fully respected and learns to respect others. ఇది వచ్చేసి వాళ్ళ ఏం ఫ్రెండ్స్, స్కూల్ ఎందుకనేది పెట్టాం, వాళ్ళ మిషను దేనికని ఏంటంటే ఆల్ స్టూడెంట్స్కి హై క్వాలిటీ ఎడ్యుకేషన్, బాగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది వాళ్ళ ఏము, వాళ్ళ మోటో. కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి, మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది, వాళ్ళు బాగా నేర్చుకోవాలి. ప్రతి స్టూడెంట్ సక్సెస్ఫుల్ లెర్నర్, బాగా నేర్చుకొని ఇతరులను కూడా బాగా రెస్పెక్ట్ ఇవ్వాలి అని వాళ్ళ మోటో ఫ్రెండ్స్. దీనిపైన రాసిందో చూసేసాం, ఇంగ్లీష్లో చదివాను, తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. స్కూలు ఇది వచ్చేసి ప్లే గ్రౌండ్, ఈ స్కూల్కి ప్లే గ్రౌండ్. వానపడి బురద బురద ఉంది, గడ్డి కూడా పట్టేసింది సైడ్న. ఆడుకుంటున్నారు వాళ్ళు, బాగా ఆడుతున్నారు. కొంచెం జూమ్ చేశాను చూడండి, ఇదిగోండి చూడండి వామప్.
బౌలర్కి హ్యాండ్ ఫ్రీ అవ్వటానికి ప్రాక్టీస్ చేశాడు. బ్యాట్స్మెన్ రెడీగా ఉన్నాడు. బౌలర్ రెడీగా ఉన్నాడు, బ్యాట్స్మెన్ కూడా రెడీ వేస్తున్నాడు. డిఫెన్స్ ఆడాడు. బ్యాక్ సైడ్ కొట్టేశాడు. వాళ్ళు బాల్ ఎత్తుక్కుంటున్నారు. గడ్డిలో పడిపోయింది ఆడ. బాల్ అయితే దొరికింది. బౌలర్ రెడీ, బ్యాట్స్మెన్ రెడీ. అందుకు వేస్తున్నాడు, వేస్తున్నాడు, వేసాడు, వేసాడు. ఓ డిఫెన్స్. బాల్ అయితే కనెక్ట్ అవ్వలేదు బ్యాట్కి. The bowler is bowling and heading this hook shot, just a small hook shot. చూసుకుంటున్నారు. 2 రన్స్ తిరిగారు. బ్యాట్స్మెన్ వచ్చేసేసి వాళ్ళు బాల్ ఎత్తుక్కోవటమే సరిపోతుంది. వీళ్ళు వచ్చేసరికి 2 రన్స్ తిరిగారు. ఇంకా ఎక్కువ తిరగకూడదు, ఎందుకంటే బాల్ ఎత్తుక్కునేదాకా ఎన్ని రన్స్ అన్నా తిరగటం అంటే మామూలుగా ఉండదు. ఇంకా స్కోర్ ఆడికో వెళ్ళిపోద్ది. మళ్ళీ 2 రన్స్ తిరిగి ఆపేశారు. బాల్ దొరికింది. Bowler is ready. Bounce and wide.
ఒక్క సిక్స్ అన్న కొడతారని చూస్తుంటే మన వీడియో తీసినప్పుడు కొట్టలేదు, దాని ముంగల దాకా సిక్స్ల మీద సిక్స్లు కొట్టారు. వీడియో మనం ఎప్పుడైతే తీస్తున్నామో అసలు కొట్టనే కొట్టట్లా. మీకు చూపిద్దాం అనుకుంటే కుదరట్లేదు. సరే వెయిట్ చేద్దాం, సిక్స్ కొట్టేదాకా. ఓవర్ అయితే అయిపోయింది, చేంజ్ అవుతున్నారు. నెక్స్ట్ బౌలర్ వచ్చాడు, వేసాడు, జస్ట్ బౌలర్ దగ్గరికి వెళ్ళింది అంతే. ఇటు వచ్చింది ఫ్రెండ్స్, సిక్స్, గోడగా తగిలితే సిక్స్. వెతుక్కుంటున్నారు బాల్ని వచ్చేసేసి. జస్ట్ ఓవర్ ఒక టచ్ ఇస్తే సిక్స్ వెళ్ళిపోయింది. Just a short. Video అయితే లెంత్ పెరిగిపోతుంది, నో ప్రాబ్లం, చూడండి, మంచిగా Enjoy చేయండి. And bowler is bowling and bowling bowling, missed it, nice bowling. చూడండి వీడియోని, cricket అయితే ఆడుతున్నారు వీళ్ళు. సెయింట్ జోసెఫ్ హై స్కూల్ గోవాలో cricket గ్రౌండ్. cricket ఏం కాదు, అది నార్మల్ గ్రౌండ్, స్కూల్ గ్రౌండ్, అందులో ఆడుతున్నారు. జస్ట్ ప్రాక్టీస్ మ్యాచ్ ఊరక, ఇదేం పెద్ద టోర్నమెంట్ మ్యాచ్ ఏం కాదు, ఊరక ఆడుకుంటున్నారు అంతే సరదాగా. దాన్ని నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను, చూడండి. ఓ నా డగౌట్లో మళ్ళీ ఓవర్ అయిపోయింది.
Next over is going on. చూడండి, ఓవర్ జరుగుతుంది. వేసాడు వేసాడు, క్యాచ్ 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 క్యాచ్. ఒక బ్యాట్స్మెన్ వస్తున్నాడు రంగంలోకి. చూడండి, వేస్తున్నాడు బౌలింగ్. కొట్టాడు, కొట్టాడు, ఓ వెళ్ళిపోయింది. సిక్సే సిక్సే సిక్సే, సిక్స్. అది ఏం బాల్ అనేది మనకు అర్థం కాల. సిక్స్. బౌండరీ లైన్ అయితే క్రాస్ అయింది. Out. Clean bowled, clean bowled friends. Bowling very good bowling, బాగా అయితే వేసాడు. ఇదిగోండి చూడండి గోవాలో రోడ్స్ వైపు. ఇది గోవాలో స్కూల్ ఎదురే ఒక ఇల్లు ఉంది. ఇది ఒక ఇల్లు. కొబ్బరి చెట్లు ఎక్కువ బాగా ఉంటాయి ఎటు పట్టినా కానీ. స్కూల్లోనే ఉన్నాయి కొబ్బరి చెట్లు, రకరకాల చెట్లు అంతా బాగున్నాయి, చూడొచ్చు మీరు. సరే, మ్యాచ్ అయితే going on. Missed it, ball miss అయిపోయింది. Very good bowling. Goa Goa Goa. వేసాడు, నేనైతే అది తీయలేదు. నైస్ షాట్, కానీ ఓ సింగిల్ రన్నే వచ్చింది. నేను అటు తిరిగేలోపు షాట్ వేసాడు. అది చూడొచ్చు.
School వచ్చేసేసి old school, Saint Joseph school, old పాత స్కూలు, 1887లో పెట్టారంట. Bowling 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 missed it. Swiggy కూడా ఉంటుంది గోవాలో, స్విగ్గీ జొమాటోలు కూడా ఉంటాయి. తిరుగుతున్నాడు స్విగ్గీ బాయ్ కూడా ఆగి మ్యాచ్ చూస్తున్నాడు కొంతసేపు. వేసాడు వేసాడు వేసాడు, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. Just only single run man, single రన్నే. స్విగ్గీ డెలివరీ బాయ్ కూడా మ్యాచ్ చూస్తున్నాడు. ఆర్డర్స్ లేవు అనుకుంటా. Missed it. కుక్క కుక్క కుక్క, it's dog. ఏ దూకింది గ్రౌండ్లో పోతుంది. ఏందే అటు పోతున్నా? ఆడ ఆడుకుంటున్నారే బాబు, ఏం చేస్తావు వాళ్ళు వెళ్ళి ఏం చేస్తావు? మళ్ళీ బాగా కొడతారు. స్విగ్గీ బాయ్ వెళ్ళిపోయాడు. కష్టం పడాలి, ఎందుకంటే మ్యాచ్ చూస్తూ ఉంటే మళ్ళీ సంపాదించుకోవాలిగా స్విగ్గీ డెలివరీలు చేసి, అందుకని వెళ్ళాడు మ్యాచ్. అరే వీడియో తీసినప్పుడల్లా అసలు కొట్టనే కొట్టట్లా, తక్కువ కొడుతున్నారు. వాళ్ళు వచ్చేసి ఫారినర్స్ వెళ్ళిపోతున్నారులే. ఫారినర్స్ కూడా వస్తారు goa, ఎందుకు రారు, వెళ్ళిపోయారులే. కానీ మంచిగా Enjoy చేయొచ్చు, బీచ్లో ఉంటే చిల్ అవ్వచ్చు, cricket గ్రౌండ్ ఉంటుంది, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటారు, బాగానే ఉంటుంది. Very good atmosphere, cool weather, playing cricket. Ball good bowling. కుక్క ఇప్పుడు దాకా వెళ్ళి ఆడ కొనుక్కొని వచ్చింది, వెళ్తుంది. ఏమన్నా పెడతారో అని తోక కూడా ఊపుతుంది. ఎవరు ఏం పెట్టరు, ఏం చేస్తాం.
Match, very good match, going nice. వెళ్ళిపోయింది షార్ట్ 6. ఇప్పుడే సిగ్నల్ ఇచ్చా 6. Swiggy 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 6 6 6 6, one more 6. Miss అయిపోయింది. మనం చూపించినప్పుడు సిక్స్లు కొట్టరు. ఇటు ఎటన్నా ఏదన్నా చూపిస్తుంటే మరి సిక్స్లు పేలేస్తారు. వీడియో చూపించినప్పుడు మరి కొట్టరు. అదేంటో అర్థం కాదు. ఏం కాదులే. వేసాడు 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 వేసాడు. Catch man, catch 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 catch. పట్టా పట్ట 3 సిక్స్లు ఏమో వేసాడు, వెళ్ళిపోతున్నాడు. ఓ it's innings break, అందుకని వెళ్ళిపోతున్నారు. అందుకే లాస్ట్ ఓవర్ కాబట్టి 3 సిక్స్లు వేసారు. ఇంకా లాస్ట్ బాల్ కాబట్టి ఊపారు, వెళ్ళిపోయింది. Innings break. Next innings కూడా జరిగిద్ది. ఎవరు గెలుస్తారైతే మనకైతే తెలియదు, టీములు కూడా తెలియదు, ఎవరు ఎట్లా ఏందని తెలియదు. వీళ్ళైతే మాట్లాడుకుంటున్నారు, గ్రూప్ డిస్కషన్. అది బాగానే ఆడారు, ప్రాక్టీస్ మ్యాచ్ ఆడుకుంటున్నారు, అయిపోయింది. సరే నేనైతే వెళ్ళిపోతాను. ఇంకా వీడియో ఇప్పటికే 20 మినిట్స్ దాటిపోయింది. No problem. Match strategy మాట్లాడుకున్నారు, వ్యూహాలు ప్రతి వ్యూహాలు మాట్లాడుకొని వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ అవుతుంది. గోయింగ్. ఇంకా అది స్కూలు చూపించాక వీడియో స్టార్టింగ్లో, చాలా ఓల్డ్ స్కూలు, 1887లో అయితే చూడండి. జూమ్ చేస్తున్నాం, జూమ్ చేస్తే సరిగ్గా ఒక పట్ల మళ్ళీ వెళ్దాం దగ్గరికి.
ఇది 1887లో మొదలుపెట్టారు, ఎస్టాబ్లిష్డ్ అప్పుడు మొదలుపెట్టారు సెయింట్ జోసెఫ్ హై స్కూల్ అనేది. అది అది ఈడేమో స్కూల్ యూనిఫామ్స్ రెడీ అవైలబుల్ అంట. దీనికి ఫోన్ చేయాలంట. మనం ఫోన్ నెంబర్ అయితే ఎక్కువసేపు చూపించకూడదు, ఎందుకులే చూపించినా ఏమైద్ది, ఎవరన్నా ఇక్కడికి వస్తారేంది? వాళ్ళు గోవాలో వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూసినా వాళ్ళకి telugu రాదు, చూసినా కానీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళకే మంచిది. స్కూల్ యూనిఫామ్లు రెడీగా ఉంటాయి కాబట్టి వచ్చి తీసుకెళ్తారు. అది విలేజ్ పంచాయత్ అర్పోరా నాగోవా. ఇది వచ్చేసేసి గోవాలో నాగోవా అనే తాలూకాకి అర్పోరా అనే ఏరియా పేరు అది. వచ్చేసేసి రెంటల్ కారు, ఇలా రెంట్ తీసుకుంటారు, తోలుకుంటారు. అది రకరకాలు ఉంటాయి కార్లు, ఒక రకమే ఉండదు, చాలా రకాలు ఉంటాయి. ఇది వచ్చేసేసి క్యాబు, గోవాలో క్యాబ్స్ ఎల్లో బోర్డులో ఉంటాయి. జనాలు వెళ్తున్నారు. అది ఫ్రెండ్స్ వీడియో వచ్చేసేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe. Bye friends. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తాను, చూడొచ్చు ఖచ్చితంగా. Okay friends, bye.